జీవన జ్యోతి ప్రోమోలో ఈ రోజు ఏం జరిగిందో చూద్దాం. కర్పకం ఇక మెలకువ రావడంతో లేచి కూర్చొని ఉంటుంది. ఇక ఆదిత్య కర్పకం దగ్గరికి వచ్చి, అమ్మ ఇప్పుడు ఎలా ఉంది మీకు, బానే ఉందా అని అడుగుతుంటే, నాకు బానే ఉంది, మీరు కుట్టి భర్త కదా అని అంటుంటే, నా భార్య పేరు మీకెలా తెలుసు? నాకు అన్ని తెలుసు, కుట్టి మీకు ఏం చెప్పలేదా బాబు అని అంటూ ఉంటే, నాకు అన్ని తెలుసు, మీ గురించి అంతా చెప్పింది అని అంటూ ఉంటాడు. మరి కుట్టికి మీరైనా చెప్పండయ్యా. ఏం చెప్పాలి? కుట్టిని కన్నవాళ్ళు ఎదురుగా ఉన్న అనాథలాగా కుట్టి ఎందుకుండాలయ్యా? అదేంటి అలా అంటున్నావు? వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు కన్నోళ్ళు ఎలా అవుతారు, పెంచినోళ్ళు కదా. మరి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఎవరు వాళ్ళు? జ్యోతమ్మ, సూర్యబాబు కుట్టి కన్న తల్లిదండ్రులు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయి చూస్తూ ఉంటాడు. జడ్జి గారి మనవరాలు ఆ కుట్టిని, ఆ ఇంటి వారసురాలు ఆ కుట్టిని అని చెప్పడంతో ఇక ఆదిత్య షాక్ అయి అలానే చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఆదిత్య కుట్టికి నిజం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.